హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల వరకు వీరికి రద్దు చేయబోతున్నట్టు చివరి నిమిషంలో మనకు ఒక న్యూస్ రావడం జరిగింది. ఎవరికి రద్దు చేస్తున్నారు, ఎందుకు రద్దు చేస్తున్నారో ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. రైతు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల వరకు వీళ్ళకి రద్దు చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. కాబట్టి తెలంగాణలో ఉండే రైతులకి రైతు రుణమాఫీకి సంబంధించి కీలక అప్డేట్ రావడం జరిగింది. ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ ఏదైతే చేస్తామన్నారో దానికి సంబంధించి ప్రభుత్వం కసరత్తు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రస్తుతం పాస్బుక్లో రేషన్ కార్డులో ఉన్న వారిని రుణాలు మాత్రమే మాఫీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. అంటే పాస్బుక్ ఎవరైతే పెట్టి తీసుకుంటారో అదేవిధంగా రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే మాఫీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా కూడా కొంతమందికి ఇంకా రద్దు చేయాలని ప్రభుత్వం సైడ్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఈ ముగ్గురికి ఆదాయ పన్ను చెల్లించేవారు, ఉద్యోగులకి, సో మొత్తానికి వీళ్ళందరికీ రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం నుంచి విన్నపం పెట్టుకోవడం, అంటే కొంతమంది ప్రభుత్వానికి సూచనలు అయితే చేయడం జరిగింది. దీనిపై క్యాబినెట్లో చర్చించి అయితే తుది నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఉంది. ఓవరాల్గా ఏంటంటే ఈ ఎంపీలకి, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలకి, ఆదాయ పన్ను చెల్లించే వాళ్ళకి, ఉద్యోగులకి వీరందరికీ ఈ రుణమాఫీ ఆపేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోబోతున్నారు. అందులో భాగంగా క్యాబినెట్లో చర్చించి దీనికి నేను ఫైనల్ డిసిషన్ తీసుకోబోతున్నారు. రుణమాఫీకి సంబంధించి కట్ ఆఫ్ డేట్ అయితే మనకి 2018 డిసెంబర్ నాటికి తీసుకొని ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే దీనిపై 2-3 రోజులు అధికారంగా మనకి జాబితా అయితే బయటకు వచ్చే అవకాశం ఉంది. రుణమాఫీకి వీళ్ళకి 2 లక్షల వరకు రద్దు చేయాలని అయితే ప్రభుత్వం సైడ్కి విన్నపం అయితే చేయడం జరిగింది. మనకి ఆల్రెడీ తెలుసు, ప్రతి ఒక్కరికి 2 లక్షల రుణమాఫీ ఏదైతే చేయాలన్న ప్రభుత్వం నుంచి విన్నపం ఈ నెల మనకి వచ్చే నెల జూలై 15 నుంచి 3 విడతల్లో చేయాలని ఏదైతే భావించారో అందులో కూడా వీళ్ళందరికీ రుణమాఫీ కట్ చేస్తే ప్రభుత్వంలో కొంత ఏదైతే డబ్బు వృధా అవ్వదు. మేము ఇచ్చే పథకాలు జెన్యున్గా ఇవ్వాలి. గతంలో రైతు బంధు ఎట్లయితే ఇష్టానుసారంగా ఇచ్చారో అట్లా మేము చేయదలుచుకోవట్లేదు. మా ప్రభుత్వం ఎవరికి అర్హులవుతారో వారికి చేస్తే బాగుంటుంది అన్న చర్చలు అయితే మొదలవడం జరిగింది. దీనిపైన మీరేమంటారో కూడా ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఓవరాల్గా మనకి రైతు రుణమాఫీ అయితే ఈ నెల మనకి మొదలవబోతుంది, అంటే జూలై నెల నుంచి మొదలవబోతుంది. కాబట్టి సో వీళ్ళైతే చెప్తున్నారు, చూద్దాం ఎంతవరకు డిసిషన్ తీసుకుంటారో లేదో మనకైతే క్లారిటీ లేదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.